చెప్పన్నా.
అన్న, నువ్వు ఫ్రాంక్ చేస్తే మేము ఎట్లా సఫర్ అవుతామో.
హలో అండి, హాయ్, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా బాగున్నాము. నిన్న పెట్టిన వీడియోలో చాలా మంది చాలా అయితే డౌట్స్ అవుతున్నాయి. అసలు ఏం జరిగింది, ఎందుకు గొడవ పడ్డాము, అసలు నిజంగా పడ్డామా లేదా? కొంతమంది ఫ్రాంక్ చేశారంటారు, కొంతమంది వీడియోస్ కొంచెం సోదిగా ఉన్నాయి అంటున్నారు. అసలు క్లియర్ కట్గా అయితే మాట్లాడుకుందాం. అసలు ఏం జరిగింది, ఫస్ట్ ఎక్కడి నుంచి చెప్పాలి ఆ విషయం అయితే మాట్లాడుకుందాము. ఒకసారి అయితే ఈ క్లిప్ అయితే చూడండి. టైల్స్ ఎందుకు పగలగొట్టాను, అసలు యాక్చువల్గా నేను టైల్స్ పగలగొట్టాలనే ఉద్దేశం ఏం కాదు. లాగ్ తీసుకుంటా అట్లా కంటిన్యూ అయింది. టైల్స్ పగలగొట్టుడు అనేది నా వర్క్లో ఒక భాగం, అర్థమైందా? ఆ టైల్ అనేది పగలగొట్టి రీప్లేస్ చేయాలి, అది నా వర్క్లో ఒక భాగం. కాకపోతే ఓనర్ గారు కొంచెం సపోర్ట్ చేశారు, మన సబ్స్క్రైబరు ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఆయన వచ్చేసి ఆ షార్ట్ ఫిల్మ్లో కూడా చేశారంట. నాకన్నా కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది ఆ వీడియోస్లో యాక్టింగ్ చేయటం. నేను కెమెరా పెట్టుకొని లాగ్ చేస్తున్నా, సడన్గా వచ్చిండు. వచ్చి సీరియస్ ఏం కాలే, ఏంటన్నా ఏంది అని కొత్తగా మన ఇంట్లో షూట్ చేస్తున్నా ఏంది అని అన్నాడు. ఏం లేదు, పని అంతా అయిపోయింది కదన్నా, లాస్ట్ ఈరోజు ఒక లాగులో నాదే లాగు, ఈరోజు ఆ లాగు మొత్తం తీసుకొని పోతున్నా అని చెప్పాను. సరే నేను ఎట్లయినా ఏమైనా పర్ఫార్మెన్స్ చేయగలుగుతానా ఒకసారి టెస్ట్ చేసుకుంటాను అన్నాడు. అంటే ఒక ఫ్రాంక్ టైప్లో. సరే అన్నా, నువ్వైతే ఎంతవరకు పర్ఫార్మెన్స్ చేస్తావు, ఎంతవరకు అంటే యాక్టింగ్ అనేది ఎంతవరకు అనేది చూపించగలుగుతా అని జస్ట్ ఒక టెస్టింగ్ అయితే జరిగింది. మీకు అసలు ఏం జరిగింది ఏంది అనేది ఫస్ట్ అయితే ఈ వీడియో చూడండి. అయిపోయిందా? ఇది మొత్తం పగల కొట్టేసి వేరే టైల్స్ వేసి బీచ్ వేసి వెళ్ళిపోవడమే, మన పని అయిపోయినట్టే. మళ్ళీ వేరే సైడ్కి వెళ్ళి చూపించేస్తాను, మొత్తం పగల కొట్టేస్తున్నాను. ఓకే, చూశారు కదా అక్కడ ఏం జరిగింది. ఈ టైల్స్ పగలు కొట్టేసి నేను త్వర త్వరగా వేరే పనికి వెళ్ళిపోవాలి. యాక్చువల్గా ఏంటంటే నేను చెప్దాం అనుకున్నాను లాస్ట్ దాకా, లాస్ట్ ఎండింగ్లో అంటే ఈ బిట్ అనేది ఈ పార్ట్ అనేది యాడ్ చేద్దాం అనుకున్నాము. కానీ కొంచెం ఏంటంటే వేరే ప్లాన్ ఒకటి చేసుకున్నాము. ఇంకొక వీడియో సత్యంగా వాడుకుంటున్నాడు, ఇంకొక చిన్న వీడియో ప్లాన్ చేసుకున్నాము. అది రిలీజ్ కాకుండానే మళ్ళీ మీకు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఏమైందంటే అన్నయ్య మీరెందుకు ఇంత టైల్స్ బ్రేక్ చేస్తున్నారు, టైల్స్ బ్రేక్ చేసిన కాబట్టి నీకు చెప్పాల్సింది యాక్చువల్గా. అట్లా గొడవ పెట్టుకునే మనస్తత్వం కాదు అట్లా అని చెప్పేసి వర్క్ చేయటం కష్టం, పగలగొడతాం చాలా సింపుల్. ఏదైనా ఒక వస్తువు తయారు చేయటం కష్టం, దాన్ని డిస్ట్రాయ్ చేయటం అనేది అంటే తీసేయటం అనేది చాలా సులువు, అది నాకు తెలుసు. మనకి ఎంత కష్టమైన రాని ఎంత నష్టమైన రాని మనం నేర్చుకున్న చేయటానికే, పగలగొడటానికి కాదు. నేర్చుకోవడానికి నేను దగ్గర దగ్గర 3 సంవత్సరాలు కష్టపడ్డా. మా ఊర్లోంచి ఈ మార్బుల్ టైల్స్ అప్పుడు నేను నేర్చుకునే టైంలో ఇక్కడ లేదు వర్క్, అంటే మా ఊర్లో ఒంగోలులో ఉంది కానీ ఎక్కడో ఒకటి ఏడో ఒకటి బిల్డింగ్, దానికి వచ్చేసి ఆ మేస్త్రి దగ్గర ఒక 10 మంది 20 మంది అట్లా ఉంటారు. మనకు ఛాన్స్ దొరకదు. ఒకవేళ దొరికినా కూడా మనది ఏంటంటే ఇంక అందించిన వరకే. అట్లా అని చెప్పేసి ఇంక నేను హైదరాబాదు ఇంకా అట్ట అట్ట బయటికి వెళ్ళేసి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కరెక్ట్ 3 సంవత్సరాలు ఉండా. ఫస్ట్ 2 ఇయర్స్ అయితే ఇంటికే రాలే. 2 ఇయర్స్ ఇంటికి రాకుండా ఇంక అక్కడే ఉండా అనమాట. అక్కడే ఉండేసి ఇంకా వాళ్ళు ఏదో పెట్టింది తినుకుంటా, చెప్పింది తినుకుంటా, మన లక్ష్యం ఏంది పని నేర్చుకోవాలా, ఎట్లేం బతకాలి, ఆ ఉద్దేశంతో అయితే ఇంక అక్కడే ఉండా. అంత కష్టపడి నేర్చుకున్న పని ఈరోజు సింపుల్గా ఏదో ఒక మాట అన్నారని ఏదో జస్ట్ అట్లా పగలగొట్టే వ్యక్తిని కాదు. పగలగొడతాను అంటే దాన్ని ఏదో సంథింగ్ ఓ ప్రాబ్లం జరిగింది, దాన్ని రీప్లేస్ చేయాలి అంతేగాని ఉద్దేశంతో కానీ ఉద్దేశపూర్వకంగా అయితే పగలగొట్టలేదు. ఇంతవరకు ఏ సైడ్ నేను పని నేర్చుకున్న కాడి నుంచి ఇంతవరకు ఏ సైడు అట్లా లేదు. ఇంకొకటి టెంపుల్ ఉంది కదా, అంటే మన సైడ్ అయితే ఉండదు ఇక్కడ, కానీ పూజ రూమ్లో గుళ్ళు అయితే కడతాం, టెంపుల్ అని అంటాం. దాన్ని అయితే వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా అసలు నేను ముట్టను. మేస్త్రి దీంట్లో చిన్న చిన్న మార్పులు చేర్పులు ఏమైనా చేయాలన్నా ఇది తీసేసి వేరే పెట్టమన్నా కూడా నేనైతే కాలు కూడా పెట్టా. ఒకసారి కడతమే నా వంతు. కట్టిన తర్వాత దాని మీద సుత్తి దెబ్బగా నేను కొట్ట. అక్కడైతే బాగా స్ట్రిక్ట్గా అనేది ఉంటా అంతవరకు. చేసేటప్పుడే 100 రకాలు చెప్పండి, 100 రకాల ప్లాన్లు వేయండి, అది ఒక్కరోజు పట్టేది వారం రోజులైనా సరే ఓకే. కానీ ఒక్కసారి రెడీ అయినాక మార్పులు చేర్పులు జరగాలి అని అంటే ఇక నాతోని కాదు. మీరు కావాలంటే వేరే వాళ్ళని తెచ్చుకోండి, వేరే వాళ్ళని చేయించుకోండి అని చెప్పేస్తా. కానీ ఇక నేనైతే దాన్ని పగలగొట్టను. అందుకు మీకైతే క్లారిటీ ఇద్దాం అనుకున్నా. ఒకసారి అయితే చూడండి, మేకింగ్ వీడియో కూడా పెట్టేస్తున్నా, ఓకేనా
ఫ్రెండ్స్? మనం పని దగ్గరికి వచ్చినాక అదిగో బాత్రూమ్ ఇందాక చెప్పినా కదా, ఇదిగో బాత్రూమ్ చూసి ఒకసారి. ఆ బాత్రూమ్ అయిపోయింది.
అది అయిపోయినాక ఇదిగోండి ఇది చెప్పినా కదా నెక్స్ట్ ఇప్పుడు మనకెళ్ళి ఇప్పుడు అక్కడి నుంచి రా, ఒక నిమిషం ఆగు. నువ్వు ఆ సైడ్ నుంచి వచ్చి ఇటు తిప్పినప్పుడు నువ్వు అక్కడి నుంచి ఇటు తిప్పు. ఇటు తిప్పేటప్పుడు నువ్వు ఇట్లా ఇటు తిప్పేటప్పుడు నేను ఆయన పడాలా,
ఏమన్నా కెమెరా ఆపేసానన్నా?
నేను పడాలా, నేను పడినాక ఆయన పడాలి. చెప్పన్నా.
అన్న నువ్వు ఫ్రాంక్ చెప్తే మేము ఎట్లా సఫర్ అవుతామో, నువ్వు ఫ్రాంక్ చెప్తే మేము ఎట్లా అవుతామో, నిన్ను ఫ్రాంక్ చేయాలనుకున్నా ఇలా కెమెరా దొరికినావు. నీ వర్క్ హైలైట్, అన్ని హైలైట్, చాలా బాగుంటది. తమ్ముని వర్క్ బాగుంటది. కెమెరాకు ఎప్పుడు దొరకలే, కెమెరా దొరికింది కాబట్టి నేను ఈ రకంగా చేసి చూపిస్తామని మీకు చెప్పాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, చాలా బాగుంటది, వర్క్ బాగుంటది.
అదే అండి
నేను జస్ట్ వీడియో దొరికింది కాబట్టి మనల్ని ఫ్రాంక్ చేశాను.
నా మీద ప్రాంక్ అండి, మన సబ్స్క్రైబర్లు కూడా నా మీద. అబ్బా మీకు ఎట్లా వస్తుందో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మనం వేరే సైడ్కి వెళ్ళిపోదాం. అన్న అయిపోయింది ఈరోజు మన వర్క్ అయితే.
ఓకే ఓకే, చాలా బాగుంటది, వర్క్ బాగుంటది.
మనం అయితే టైం టు టైం అందించేసాం.
అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
చూడండి, ఫ్రాంక్ ఒక యూట్యూబర్సే కాదు, మన సబ్స్క్రైబర్ కూడా అప్డేట్ అయిపోతున్నారు. న్యాచురల్ గా నువ్వు ఫ్రాంక్ చేస్తే కనిపెట్టావని అంటున్నారు. అన్న కూడా అయితే నాకు అయితే ఇవాళ బస్సు షాక్ ఇచ్చిండు. ఓకేనా, thank you అన్న.
Okay okay.
ఇదిగో ఆపరేషన్ గ్లాసులో నేను అందుకే thanks చెప్తలేను. ఓకే.
అయితే నేను చెప్పేది కూడా ఎప్పుడు ఒకటే, కెమెరాలో కనపడేది ప్రతి ఒక్కటి నిజం కాదు. అట్లా అని చెప్పేసి ఒక మనిషిని జడ్జ్ చేయాలంటే ఒక వీడియోతో సరిపోదు. చాలా థింకింగ్ చేయాలా, చాలా థింకింగ్ చేసి ఇది కరెక్టా కాదా అనే ఆన్సర్, జడ్జిమెంట్ చాలా అవసరం. మనిషిని గెస్ చేసి మనం అసలు మనస్తత్వం ఏంది, ఏ మైండ్లో ఉంటాడు, ఎట్లా బిహేవ్ చేస్తాడు. ఒక 1 ఇయర్ అవుతుంది మన ఛానల్ పెట్టి. 1 ఇయర్ నుంచి బహుశా మీకు ఒక నెల 2 నెలల నుంచి నేను కనపడుతుండొచ్చు వీడియోలో. ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా నేను ఎప్పుడేం చెప్పేది ఒకటి, on camera off camera character ఏం మారదు, ఎప్పుడు ఒకే రకంగా ఇంతే హ్యాపీగా, ఇంతే నవ్వుగా, ఇంతే కూల్గా వెళ్ళిపోతూ ఉంటుంది మన జీవితం. అంతేగాని ఇక్కడ మనసులో పెట్టుకొని ఇంకోటి ఇంకోటి అయితే ఏముండవు. మనలో ఒకవేళ ఇబ్బంది పెడుతున్నా మనకెందుకులే, జరిగిపోతే అంటే పక్కకు జరిగితే ఆ సమస్యతో పక్కకి వెళ్ళిపోతాం అనుకునే మనస్తత్వమే కానీ దాన్ని ఏదో కడుపులో పెట్టుకొని ఇంకేదో చేయాలా ఇంకేదో చేయాలా ఏముండవు. కోపం వస్తే 10 నిమిషాలు ఉంటుంది, 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటే కూల్, అంతా సెట్టు. అదే మనస్తత్వం. తప్పుగా అనుకోకండి. వీడియోలో అంటున్నారు. కానీ వాస్తవంగా చెప్పండి, సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఏదన్నా బ్లౌజ్ కటింగ్ పెట్టు, ఆ కటింగ్ పెట్టు, ఈ కటింగ్ పెట్టు అని అంటారు. కానీ అడిగినంత ఉత్సాహం ఎవరికాడ ఉండదు, పెట్టినంత యూజ్ ఎవరికాడ ఉండదు. ఇది యూట్యూబ్. యూట్యూబ్ అంటే ఎవరమైనా కష్టపడుతున్నాం, అది మీకు ఏం చేయాలన్నా సరే కష్టపడింది అయితే వీడియో రాదు, అది మీరు అర్థం చేసుకోవాలా. వీడియో ఒకటి అనుకొని వెళ్తా బయటికి, కానీ అక్కడ సిచ్యువేషన్ బట్టి కొన్ని కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. అంతేగాని హార్ట్ఫుల్గా చెప్తున్నా, వీడియోని వీడియోగానే చూడండి. ఎవరి వీడియోస్ అయినా వీడియోస్ని వీడియోస్గానే తీసుకోండి, పర్సనల్గా అయితే తీసుకోవద్దు. మనం పర్సనల్గా తీసుకుంటే మన లైఫ్లో వాళ్ళు వచ్చినట్టే. వీడియోని వీడియో లెక్క తీసుకుంటే అది సెల్ వరకే పరిమితం ఉంటుంది. ఇది నా ఒపీనియను. నేను ఏమంటా పొద్దంతా పని చేసుకొని కాసేపు వాళ్ళ వీడియోలు చూస్తా, నేనేమో నా ఒక్కడి వీడియోలు చూసుకోవాలి, నేను ఒక్కడిని చేసుకోవాలి ఏమి ఉండదు. అసలు ఉమా వీడియోలు మొత్తానికే చూడను, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్, నాకు అవసరం ఉండదు కాబట్టి. ఇంట్రెస్ట్ అంటే అది కాదు, నాకు అవసరం ఉండదు కాబట్టి నాకు అవసరమైన వీడియోలు చూసుకుంటా. కొన్ని కంటెంట్లు మంచిగానే ఉంటాయి, కొన్ని కంటెంట్లు ఫేక్ అని మనకు అర్థమవుతుంది. అర్థమైనా కూడా నేను ఒక మెసేజ్ కూడా చెయ్య, ఎందుకంటే వీడియోని వీడియోగానే తీసుకోవాలి, మన పర్సనల్గా తీసుకోకూడదా. బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది, తీసిండు, ఓకే, ఒక లైక్ డన్, అంతే. మనకు ఇంపార్టెంట్, మనకు కావాల్సింది బ్లౌజ్ కటింగ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, వాటిని కామెంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు తెలియని డౌట్స్ ఎన్నో వస్తాయి, రిప్లై చేస్తే బాగుండు, మనకు తెలియని అడిగాం కదా అట్లా. అంతేగాని లాగ్స్లోకి వచ్చేసి ఫేక్ కంటెంట్లు ఎక్కువ చేసే వాళ్ళు ఉంటారు, అట్లా మన ఫేక్ కంటెంట్ కాదు. అన్న అడిగిండు, నేను ఒకసారి ట్రై చేస్తా అని, సరే ఓకే అని అన్న, అంత మించి వేరే ఉద్దేశం ఏం లేదు. ఓకే అండి, మేకింగ్ వీడియో కూడా చూడండి, బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, పని అయితే అయిపోయింది. ఇక మేమైతే బయలుదేరుతున్నాం. మా మూటల గిట్ల అన్నీ తయారు చేసుకున్నాం సామాన్ అండి. ఇక బండి మీద అన్ని స్టోర్ చేసుకొని కొత్త పని దగ్గరికి అయితే వెళ్ళాలా. ఇంతవరకు అయితే ఈ ఇంటితో మనకు ప్రశాంతంగా అయితే అయిపోయింది, ఎటువంటి గొడవ అనేది లేకుండా. ఓకేనా, మరి పని కాడ కలుసుకుందాం, బాయ్. ఓకే, ఆ పని కాని చేతి వచ్చేసాము. ఇదిగో ఇది రెండో పని చెప్పే కదా, రెండో పని దగ్గరకు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి లంచ్ టైం అయిపోతుంది, 1:30. 1:30 అయితే ఇవాళ చేసిన పని ఈ బాత్రూము, అదే ఒకటే బాత్రూమ్లే, ఒక బాత్రూంలో 2 వాళ్ళు అయితే వేసిన, ఇంకా 2 వాళ్ళు అయితే బ్యాలెన్స్ ఉన్నాయి, ఇవి కంప్లీట్ చేయాలా. అన్నానికి అయితే వెళ్తున్నాను. అన్నానికి వెళ్ళినాక ఉమా ఏం చేస్తుందో ఏం వండిందో చూద్దాము.
ఇది వచ్చేసి బ్యాక్గ్రౌండ్ కిచెన్ వల్ల. బాగుందా వర్క్ మేము చేసేది? బాగుంది. ఇట్లా కూడా కంటిన్యూ చేయండి అంటే లాక్స్ కూడా ఇట్లా కూడా కంటిన్యూ చేస్తా. చూడండి, కిచెన్ ప్లాట్ఫామ్ ఇక్కడ నుంచి ఇట్లా ఈ షేప్లో వస్తుంది బల్ల. ఓకే అండి, ఇంటి పైన మాట్లాడుకుందాం.
మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye bye.